భద్రాచలంలో పెద్దవాగుకు గండి, హెలికాప్టర్ సాయంతో కూలీల ప్రాణాలు కాపాడిన ఎన్డీఆర్ఎఫ్. ఉప్పొంగి ప్రవహిస్తున్న గోదావరి నది, కొండలపై తలదాచుకుంటున్న నదీ పరివాహక ప్రాంత ప్రజలు. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గోదారమ్మ పరవళ్లు తొక్కుతోంది. దీంతో గోదావరి లోతట్టు ప్రాంతాలకు ముప్పు ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి ముంపు ప్రాంతమైన భద్రాచలం దిగువ ప్రాంతం. ఈ నేపథ్యంలో భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట మండలం గుమ్మిడివల్లి సమీపంలోని పెద్దవాగు ప్రాజెక్టుకు గత రాత్రి 2 చోట్ల గండిపడింది. దీంతో ప్రాజెక్ట్ మొత్తం ఖాళీ అయింది. ఈ క్రమంలో వరద ప్రవాహంలో వందల సంఖ్యలో పశువులు కొట్టుకుపోయాయి. వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాల ప్రజలు రాత్రంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కొండలు, గుట్టలు, ఎత్తైన భవనాలపై గడుపుతూ ఉన్నారు. మరోవైపు ఎగువ ప్రాంతాల నుంచి వచ్చి చేరుతున్న వరదతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం పెరిగి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. నిన్న ఇక్కడ 20 అడుగులు ఉన్న నీటి మట్టం ఈ ఉదయం 9 గంటలకు 24.5 అడుగులకు చేరుకుంది. ఎగువన ఉన్న పేరూరులో 40.86 అడుగుల నీటి మట్టం నమోదైంది. నీటి మట్టం 43 అడుగులకు చేరుకోగానే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తుండటంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం గజ ఈతగాళ్లు, పడవలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. హెలికాప్టర్ సాయంతో కూలీలను రక్షించిన ఎన్డీఆర్ఎఫ్ బృందం. బుధవారం రాత్రి నుంచి భద్రాద్రి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో పెద్దవాగులో భారీగా నీరు చేరింది. దీంతో బచ్చువారిగూడెం, నారాయణపురం గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వాగుకు గండిపడ్డంతో గుమ్మడివల్లి, కొత్తూరు గ్రామాలు నీట మునిగాయి. దీంతో అటుగా వెళ్తున్న ప్రయాణికులు, కూలీలు దాదాపు 25 మంది చిక్కుకుపోయారు. సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్ సాయంతో వారిని రక్షించి గమ్యస్థానాలకు చేర్చారు. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please subscribe our channel.